రాయచోటిలోని కలెక్టరేట్ ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. స్కీమ్ వర్కర్లపై రాజకీయ వేధింపులు, తొలగింపులకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలో రాయచోటిలోని కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేపట్టారు. గత ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించామని, ప్రస్తుత అధికార పార్టీ నాయకులు వేధిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేసిన అంగన్వాడీ కార్యకర్తలు.
గత రెండు నెలల కింద రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైనటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి రాగానే ప్రజల యొక్క సంక్షేమాన్ని కాపాడకుండా, వచ్చి రాగానే ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక రచించకుండా, మీ యొక్క ప్రభుత్వం యొక్క పథకాలను కానీ సంక్షేమాన్ని క్షేత్రస్థాయికి మారుమూల గ్రామానికి కూడా తీసుకెళ్ళినటువంటి స్కీమ్ వర్కర్స్, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను తొలగించడమే ధ్యేయంగా పనిచేస్తూ ఉంది. దీన్ని సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు మొదటి అసెంబ్లీలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితేనేమి, స్కీమ్ వర్కర్స్ ఎవరిని తొలగించమో ఆ రకంగా వైసీపీ ప్రభుత్వం కాదు మాది, పేదల ప్రభుత్వం, కార్మికుల ఉద్యోగం ప్రభుత్వం అని చెప్తున్నా కూడా క్షేత్రస్థాయిలో కింది స్థాయి నాయకత్వం నియోజకవర్గాల్లో ఆ పని చేయలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి మళ్ళీ కూడా మేము ఉద్యమ రూపంలోనూ రకరకాలుగా చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అన్నమయ్య జిల్లా అభివృద్ధి అంటే అంగన్వాడీలను తొలగించడం కాదు. అన్నమయ్య జిల్లా అభివృద్ధి అంటే సంఘమతులను తొలగించి పరిష్కారం చేయడం కాదు. మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, తొలగించేసి మీ వాళ్ళని పెట్టుకుంటే కొత్త ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు. ఈ అన్నమయ్య జిల్లాకు వ్యవసాయ పారిశ్రామికంగా మీరు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒక కొత్త పరిశ్రమ కాండి, నిరుద్యోగాన్ని తగ్గించండి తప్ప ఉన్న ఉద్యోగాలను తీసేసి వారి కడుపు కొట్టి రోడ్డు పాలు చేయడం అనేది అప్రజాస్వామికం అని చెప్పేసి మేము సీటుగా చెప్పదలుచుకున్నాం. చిన్న మండంలో అయితేనేమి, గాలివీడులో అయితేనేమి, కలకడలు అయితేనేమి, అంగన్వాడీలను, ఆశాలను, యానిమేటర్లు అందరినీ కూడా ఈ జిల్లాలో దాదాపు ఇరవై ఐదు మంది పైచులకు యానిమేటర్స్ అంగన్వాడీలను వేధిస్తూ ఉన్నారు. గత్యంతరం లేక, ఎదిరించలేక, ఎవరికి చెప్పుకోలేక విషద్రావణం తాగి చనిపోతూ ఉంటే ఇది మీకు సిగ్గుగా అనిపించలేదా అని చెప్పేసి నేను సీటుగా నేను హెచ్చరిస్తూ ఉన్నా. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి అయింది, కానీ అభివృద్ధి జరగలేదు. అన్నమయ్య జిల్లా రాయచోటికి మంత్రి పదవి వచ్చింది, ఆగడాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి అధికార యంత్రాంగానికి పాల వర్గాలకు సీటుగా మేము ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా పునఃసమీక్షించి వారి ఉద్యోగాల్లో వారిని కొనసాగించి సరే సరే, లేకపోతే ఉధృతమైన ప్రజా ఉద్యమాన్ని ఈ ప్రభుత్వం సిఐటి ద్వారా, సిఐటి ప్రజా సంఘాల ద్వారా మేము హెచ్చ మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ రాజకీయ వేదికలు చర్మ జిల్లా కలెక్టర్ గారు కూడా జోక్యం చేసుకొని ఉన్న అధికార అధికార యంత్రాంగం కూడా ఐసిడిఎస్ పీడీ గారు అయితేనేమి, డ్వాక్రా వాళ్ళు అయితేనేమి, వీళ్ళంతా కూడా జోక్యం చేసుకుని ఈ యొక్క అధికార వేధింపులు దా దాడులు అన్నీ కూడా నివారించాలి, వాళ్ళను ఆదుకోవాలి, కొత్త ఉద్యోగాలకు పైన మీరు దృష్టి పెట్టాలి, ఉన్నవారితోనే సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఆత్మహత్యలు నివారించాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా చేస్తాను. ఒక అంగన్వాడీ వర్కర్ వేధింపులకు గురి చేస్తే మీరు కనీసం పరామర్శించకపోలేదంటే మా ఈ రాష్ట్రం, ఈ జిల్లా ఓ మహిళను కూడా చూడకుండా మీరు పక్కదారి పట్టేటువంటి పని చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా అధికారులు కానీ పాలకులు కానీ చిన్న చిన్న ఉద్యోగుల పైన కక్ష సాధింపులు చేపట్టకుండా అభివృద్ధి పైన దృష్టి పెట్టాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం.
పథకాలు సంబంధించినటువంటి చిన్న చిన్న ఉద్యోగుల మీద రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు కూడా పూర్తి కాకుండానే వేధింపులకి పాల్పడుతూ ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పేదలకి అందించేటటువంటి అంగన్వాడీలు కానీ, లేదా ఆశాలు కానీ, వివోఏలు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, వీళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి కార్మికులు. ప్రభుత్వానికి ఏ ప్రభుత్వమైనా మంచి పేరు తీసుకురావాలనంటే వీళ్ళు బాగా పనిచేస్తేనే ఈ ప్రభుత్వాలకి మంచి పేరు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. ఇట్లాంటి ఉద్యోగుల మీద రాజకీయంగా కక్ష కట్టుకొని వేధింపులకు గురి చేయడం అనేటటువంటిది పూర్తిగా ప్రజాస్వామ్యానికి విరుద్ధమైంది. ఈ ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఈ స్కీములను అమలు చేయాలనేటటువంటిది కూడా కనపడడం లేదు. ఒకవైపున అంగన్వాడీలకి అంగన్వాడీల ద్వారా అమలు చేస్తున్నటువంటి పథకాలకి సంబంధించినటువంటి ఫుడ్ అయితే ఏదైతే ఉందో, బియ్యం కానీ, కందిపప్పు కానీ, ఆయిల్ కానీ, లేకపోతే మిగతా కాండమెంట్స్ ఏవైనా కానీ సరైన క్వాంటిటీ వివోఏలు మహిళల సంక్షేమం కోసమే పనిచేస్తున్నాయి, వాళ్ళు ఆర్థికంగా ఎదగనీయడం కోసం పనిచేస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఇంకా రక్షణ కల్పించి మరిన్ని మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించి వాళ్ళని ఉన్నతంగా పనిచేయడానికి అవకాశం కల్పించాల్సింది పోయి వాళ్ళ మీద వేధింపులు ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు లేకుండా ఉంటే అక్కడ ఉన్నటువంటి సర్పంచులు వీళ్ళందరూ మేము చెప్పినట్టే వినాలా, మేము చెప్పిన వాళ్ళకే లోన్లు ఇవ్వాలా, లేకపోతే మీరు పనిచేయడానికి లేదనేటటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నారు. మూడోది, ఈరోజు ఆశా కార్యకర్తలు ఉన్నారు. ఆశా కార్యకర్తలు వాళ్ళు స్వచ్ఛంద సేవగా పనిచేసేవాళ్ళు. ప్రజలకి ఎన్ఆర్హెచ్ఎం కింద ఇస్తున్నటువంటి సర్వీస్ని ఏదైతే గర్భవతులు కానీ, లేకపోతే బాలింతలు కానీ, చిన్నపిల్లలకు కానీ టీకాలు వేయించుకోవడం కోసం స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద ఈరోజు తీవ్రమైనటువంటి ఒత్తిడి. మీరు సచివాలయంలోనే నాలుగు గంటల దాకా ఉండాలి, లేకపోతే ఏఎన్ఎం చెప్పినట్టంతా వినాలి, ఏఎన్ఎం చేసేటటువంటి పనులన్నీ చేయాలని, డాక్టర్లు చేసేటటువంటి ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఈరోజు ఆశాల దగ్గరనే చేయించుకుంటూ వాళ్ళ మాట కనుక వినకుండా పోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులతో ఒత్తిళ్లు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు కూడా అట్లాగే ఉంది. ఈ మధ్యాహ్న భోజన ఏజెన్సీలనే రద్దు చేసేస్తాము, మాకు అనుకూలమైనటువంటి వాళ్ళని మేము పెట్టుకుంటామని చెప్పేటటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా మొత్తం ఫీల్డ్ అసిస్టెంట్లు మొత్తం తొలగించేస్తామని చెప్పేటటువంటి పద్ధతుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. సరిగ్గా ఒకటిన్నర నెల కూడా పూర్తి కాలేదు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పటికైనా స్కీమ్ వర్కర్ల సంక్షేమం కోసం పనిచేయాలి. వీళ్ళు కనీస వేతనాలు లేక గౌరవ వేతనంతో పనిచేస్తున్నటువంటి కార్మికులకి రక్షణ కల్పించకుండా ఈ విధంగా నిర్బంధాన్ని, వేధింపులకు గురి చేస్తే మీకు కూడా ఖచ్చితంగా సమాధి కట్టడం ఖాయం. ఇప్పుడే ఇంకా మీకు అసెంబ్లీ ఎన్నికలతోనే ఎక్కువ సీట్లు వచ్చేసినాయని చెప్పి కనుక మీరు సంబరపడిపోవద్దండి. మళ్ళీ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, స్థానిక సంస్థలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ఇళ్ళకు పంపించకుండా జాగ్రత్తగా చూసుకోవాలని అంటే ఖచ్చితంగా స్కీమ్ వర్కర్ల సంక్షేమం కోసం మీరు పనిచేయాలి. అట్లా చేయని పక్షంలో ఖచ్చితంగా మీకు మీకు వ్యతిరేకంగా ఉద్యమం ఈరోజే ప్రారంభమైంది, ఇది ఇంక మరింత ఉధృతమవుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.